అందరికీ నమస్కారం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ అందరికీ తెలిసిన విషయమే, సన్ఫ్లవర్ని మన ప్రాంతంలో ఆయిల్ కోసం పెంచడం జరుగుతుందని. కానీ మీలో ఎంతమందికి సన్ఫ్లవర్ సాగు గురించి పూర్తిగా తెలుసు? అసలు ఎలాంటి నేలలు అనువుగా ఉంటాయి? ఏ రకం విత్తనాలను నాటుకోవాలి? అసలు పెట్టుబడి ఎంత అవుతుంది? అలాగే వచ్చే ఆదాయం ఎంత ఉండొచ్చు? సో ఇవాళ మన ఈ వీడియోలో సన్ఫ్లవర్ సాగు గురించి అన్ని విషయాలను పూర్తిగా తెలుసుకుందాము. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఎంతో ఉపయోగపడే విషయాలు తెలుస్తాయి. సన్ఫ్లవర్ని మనం ఏ సీజన్లో అయినా పెంచుకోవచ్చు, కానీ విత్తనం నాటేటప్పుడు వాతావరణం చల్లగా ఉండాలి. అలాగే పువ్వు పూసే టైంలో వాతావరణం వేడిగా ఉండాలి. ఒకసారి పువ్వు పూసాక ఎక్కువ వర్షపాతం పడకుండా ఉంటే అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సన్ఫ్లవర్ సీడ్ వెరైటీని బట్టి 80 రోజుల నుంచి 130 రోజుల దాకా పంట కాలం ఉంటుంది. అలాగే మట్టి ఒక ఆమ్ల శాతం 6.5 నుంచి 8.5 మధ్యలో ఉంటే సన్ఫ్లవర్ ఎక్కువగా పెరగడానికి అవకాశం అవుతుంది. గ్రౌండ్నట్ పెంచే నేలల్లో ఇంకా అధిక దిగుబడి వస్తుంది. మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో అధికంగా పండించే రకాలు వచ్చి CO1, CO2, Jwalamukhi, Suneni 85, PAC 30, PAC 1091 మొదలగు రకాలు. సన్ఫ్లవర్ విత్తనాలని మనం డైరెక్ట్గా సాలుల్లో నాటుకోవడం జరుగుతుంది. ఎకరానికి 2 నుంచి 3 కిలోల విత్తనాలు అవసరం అవుతాయి. 2 వారాల తర్వాత ఎక్కువగా వచ్చిన మొక్కలను తొలగించాల్సి ఉంటాము. ఎకరానికి 28 నుంచి 30 వేల మొక్కలు ఉండేలా చూసుకోవాలి. అదే హైట్ బాగా పెరిగే రకాలు అయితే 22,000 నుంచి 23,000 మొక్కలు ఉండేలా చూసుకోండి. మొక్కకి మొక్కకి మధ్య 30 సెంటీమీటర్లు, అలాగే సాలుకి సాలుకి మధ్య 60 సెంటీమీటర్లు ఉండేలా విత్తనాలను విత్తుకోవాల్సి ఉంటారు. గింజ నాటిన కాడ నుంచి కోత కోసేదాకా పొలంలో ఎప్పుడు తేమ ఉండేలాగా చూసుకోండి. సన్ఫ్లవర్ మొక్కలు కలుపు ఉండే పొలాల్లో ఎక్కువగా విత్తనాలను ఉత్పత్తి చేయలేవని గుర్తుంచుకోండి. ఎకరానికి 4 నుంచి 5 టన్నుల పశువుల ఎరువును చల్లుకొని దున్నించుకోండి. పొలంలో సరిపడ తేమ ఉన్నప్పుడు, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, వర్షాలు పడనప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ని విత్తుకోండి. సన్ఫ్లవర్ విత్తనాలు విత్తుకున్నాక 10 నుంచి 12 రోజుల్లో మొలకలు రావటం జరుగుతుంది. ఆ తర్వాత మొక్కకి మొక్కకి 20 సెంటీమీటర్ల లోపు వచ్చిన మొక్కలను తొలగించండి. సన్ఫ్లవర్ని పండించే రైతులకు తలెత్తే ఒక పెద్ద సమస్య పక్షులు. కనీసం 10 నుంచి 90% గింజలను పక్షులు తినడం జరుగుతుంది. పక్షుల నుంచి పంటని కాపాడుకోవటమే అతిపెద్ద సమస్య. పక్షులు మీ పంటని ఎంతగా తినేస్తే మీకు అంతగా నష్టం రావడం జరుగుతుంది.
ఈ పక్షులను తొలగించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. మీ ప్రాంతంలో ఎక్కువగా ఏ మెథడ్ సక్సెస్ అయిందో కనుక్కొని పాటించండి. చిలకలు ఎక్కువగా రాకుండా పెద్ద సౌండ్స్ చేసే మెగాఫోన్లు పొలంలో పెట్టుకోవచ్చు. అలాగే మెరిసే రిబ్బన్స్ని కూడా కొన్ని ప్రాంతాల్లో కడుతారు. వర్షపాతం సరిగ్గా లేకపోతే పొలాన్ని తడపండి. నేలల్లో నిమ్ము ఉంటే పొలంలోకి నీళ్లు పెట్టకండి. ఒకవేళ రబ్బీలో సన్ఫ్లవర్ని వేసుకుంటే 40వ రోజు, 75వ రోజు, 110వ రోజున నీళ్లను పెట్టండి. అదే సమ్మర్లో అయితే ఇంకా ఎక్కువగా నీరు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. పువ్వులో గింజ తయారయ్యే సమయంలో నీరు ఎక్కువగా ఇవ్వకుండా ఉంటేనే మంచిది. సన్ఫ్లవర్ సీడ్స్ని మనం కరెక్ట్ టైంలో హార్వెస్ట్ చేయాల్సి ఉంటాము. ప్రతి ఒక్క పువ్వు ఒకే సమయానికి కోతకి రాదు కాబట్టి 2 లేదా 3 సార్లుగా కోత కోయాల్సి ఉంటాము. పువ్వు ఎప్పుడు అయితే వాడిపోయి ఎలోయిష్ బ్రౌన్ కలర్లోకి మారిద్దో అప్పుడు ఆ పువ్వు కొయ్యడానికి సిద్ధమై ఉంటుంది. కోసిన పూలను బాగా ఎండలో ఎండపెట్టాల్సి ఉంటారు. అప్పుడే ఆ గింజల్లోని తేమ ఆవిరైపోయి గింజ పాడు అవ్వకుండా ఉంటుంది. పువ్వుని కోయాల్సిన సమయానికి కొయ్యండి, లేట్ చేసే నష్టం తప్పదు. హార్వెస్ట్ చేశాక గింజల్లో సుమారుగా 20% తేమ ఉంటుంది. ఆ తేమ 9 నుంచి 10% వచ్చే వరకు మనం గింజలను ఎండబెట్టాల్సి వస్తాము. పూర్తిగా ఎండిన గింజలనే మార్కెట్లో అమ్మగలము లేదా నిల్వ చేయగలము. సన్ఫ్లవర్ని అమ్ముకోవడం పెద్ద విషయమే కాదు. మీ ఊర్లో ఉండే దళారులు లేదా ఆయిల్ మిల్స్కి అమ్ముకోవచ్చు. కర్నూలు మార్కెట్కి అయినా తీసుకువెళ్ళి అమ్ముకోవచ్చు. క్వింటాకి 6,000 నుంచి 7,000 మధ్యలో ధర ఉండటం జరుగుతుంది. ఇప్పుడు మనం సన్ఫ్లవర్ పెంపకానికి అయ్యే ఖర్చులు అలాగే వచ్చే ఆదాయం గురించి చూద్దాము. పొలాన్ని దున్నుకోవడానికి అయ్యే ఖర్చు 3,000 అనుకోండి. అలాగే పశువుల ఎరువుకి ఒక 5,000 ఖర్చు చేశామనుకోండి. ఇంకా ఇప్పుడు విత్తనాల గురించి చూద్దాము. సన్ఫ్లవర్ విత్తనాలు కిలో 500 నుంచి 3,000 దాకా ఉంటాయి. ఆయిల్ ఉండే శాతం, వెరైటీ, బ్రాండ్ని బేస్ చేసుకొని రకరకాల రేట్లు ఉండటం జరుగుతుంది. మనం విత్తనాలను కిలో 1500 పెట్టి తెచ్చామనుకుంటే 3 కిలోలకి అయ్యే ఖర్చు 4,500 రూపాయలు. అలాగే విత్తనాలు విత్తుకోవడానికి ఒక నలుగురు మనుషులు కలిపి 1,000 రూపాయలు కూలీ సుమారుగా అవ్వచ్చు. మామూలుగా అయితే ఇద్దరు ఒక ఎకరానికి విత్తనాలను విత్తొచ్చు. కానీ మనం ఖర్చులను క్యాలిక్యులేట్ చేసుకునేటప్పుడు ఎక్కువగా చేసుకోవటం మంచిది. అప్పుడే మనకి ఎక్కువ లాభం వచ్చినట్టు ఫీల్ అవుతాం కదా. సన్ఫ్లవర్కి ఎలాంటి రోగాలు, కీటక సమస్యలు ఉండవని అనుకోకండి. ఎన్నో రకాల పురుగులు, తెగుళ్ళు సన్ఫ్లవర్ మీద అటాక్ చేస్తాయి. వాటిని నివారించడం చాలా అవసరం. ఇంకా వేరే వేరే బలం మందులు, పురుగు మందులకి ఒక 5,000 ఖర్చు చేశారనుకోండి. నేను ఆల్రెడీ చెప్పాను సన్ఫ్లవర్ పొలంలో ఎలాంటి కలుపు సమస్య ఉండకూడదని. కలుపు నివారణకు మనం కనీసం 2 లేదా 3 సార్లు అయినా కలుపు తీయించాల్సిన అవసరం ఉంటుంది. కలుపుని మనుషులతోనే తీయాల్సి ఉంటారు. ఒక్కొక్కసారికి 1,500 ఖర్చు అయినట్టు అనుకుంటే 3 సార్లకు 4,500 ఖర్చు అయ్యి ఉంటుందని అనుకోండి. అలాగే కోత కోయడానికి సుమారుగా 3,000 నుంచి 5,000 దాకా ఖర్చు అవుతుంది. ఇంకా ఇవి కాకుండా ఒక 5,000 దాకా ఇతర ఇతర ఖర్చులు అయినట్టు అనుకోండి. ఇప్పుడు మొత్తం ఖర్చులు చూద్దాము. పొలం దున్నించుకోవడానికి 3,000, పశువుల ఎరువుకి 5,000, విత్తనాల ఖర్చు 4,500, విత్తనాలను విత్తుకోవడానికి 1000 రూపాయలు, పురుగు మందులు 5,000, కలుపు నివారణకు 4,500, కోత కోయడానికి 5,000 అండ్ ఇతర ఖర్చులకి 5,000. ఇప్పుడు మొత్తంగా మనకైన ఖర్చు 33,000 రూపాయలు. సన్ఫ్లవర్ ఒక ఎకరానికి 9 నుంచి 11 క్వింటాల దిగుబడి ఇవ్వడం జరుగుతుంది. క్వింటా ధర యావరేజ్గా 6,500 ఉంటుంది. మనకి ఒక 10 క్వింటాలు వచ్చినా మనకి వచ్చే మొత్తం ఆదాయం 65,000 రూపాయలు. మనకైన ఖర్చులన్నీ తీసివేస్తే మనకి ఉండే నికర లాభం 32,000 రూపాయలు. మీరు ఇంకా ఖర్చులను తగ్గించుకోగలిగితే, మీరు పొలంలో పని చేసుకొని విత్తనాలను కరెక్ట్ రేటుకి తీసుకోగలిగితే ఇంకో 10,000 లాభం అదనంగా రావడం జరుగుతుంది. నేను ఎప్పుడూ కూడా ఖర్చులు ఎక్కువగా రాబడి తక్కువగానే చెప్తాను. అప్పుడే మనం ఎక్కువకి ఆశపోయి తక్కువ వచ్చినప్పుడు బాధపడకుండా ఉంటామని నమ్ముతాను. సన్ఫ్లవర్ పెంపకం కేవలం 100 రోజులు మాత్రమే ఉండటం వల్ల తక్కువ సమయంలో మంచి లాభాన్నే గడించవచ్చు. మీరు పొలంలో సన్ఫ్లవర్ పెంచినాక మళ్ళీ సన్ఫ్లవర్ని పెంచకండి. క్రాప్ రొటేషన్ చాలా అవసరం. మొక్కజొన్న, వరి, పొటాటో, సాఫ్లవర్, షుగర్ కేన్ లాంటి మొక్కలను పండించి మళ్ళీ సన్ఫ్లవర్ని పండించవచ్చు. మీకు ఏ పంట వేయాలో తెలియకపోయినా, ఎలా పండించాలో అన్న డౌట్స్ ఉన్నా కింద ఉన్న కామెంట్ సెక్షన్లో అడగండి. నేను మీకోసం ఒక వీడియో చేయడం జరుగుతుంది. మనం ఎప్పుడైనా అత్యాశకి పోకుండా మన పనిని మనం కరెక్ట్గా చేసుకోవటం వల్ల ఖచ్చితమైన లాభాలను సంపాదించుకోగలుగుతామని నమ్మండి. మీకు ఇంకా డౌట్స్ ఉంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా క్లారిఫై చేస్తాను. మీకు నేను చేస్తున్న వీడియోస్ నచ్చుతున్నాయో లేదో కామెంట్స్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఛానల్లోని మరిన్ని వీడియో లింక్స్ కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఆ వీడియోస్ కూడా చూడగలరు. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు.